మంచి పనులు ఎవరు చేస్తారో పరీక్షించి చూద్దామనే ఈ యొక్క జీవితాన్ని మనకి ఇచ్చాడు, అందుకే పుట్టించాడు. మంచి పనులు అంటే ఏంటి, మంచి పనుల్ని మనం చేయటం ఏంటి, చెడుని వారించటం ఏంటి అనేటటువంటి విషయంలో మొట్టమొదటిగా మనల్ని సృష్టించిన దైవాన్ని తెలుసుకోవటం ఫస్ట్ మంచి పని. ఈ బ్రెయిన్ ఎవరిచ్చారు? ఎవరిచ్చారు? సాహిబులకి అల్లా ఇచ్చాడు. హిందువులకు ఎవరిచ్చారు? క్రైస్తవులకు ఎవరిచ్చారు? మనిషి అనే ప్రతి ఒక్కరికి బ్రెయిన్ ఎవరిచ్చారు? బ్రెయిన్ ఇచ్చినోడే దేవుడా? ఇంకొకరికి దేవుడనే ఛాన్స్, అవకాశం ఏమైనా ఉందా? అంటే మనం చెప్పాలంటే దైవాన్ని పరిచయం చేయాలంటే ఎలాగనేది మనకి తెలిసి ఉండాలి. మనందరికీ తెలుసు ఆ విషయం, నాకు అర్థమవుతుంది. మరి ఇప్పుడు మనం అందరం కలిసి పని చేయాలి కదా. మనం అందరం కలిసి పని చేయాలంటే వాళ్ళకి అర్థమయ్యేటటువంటి విధంగా చెప్పేటటువంటి అదృష్టాన్ని అల్లాహ్ తాలా మనకి ప్రసాదించమని అడగాలి. అది నేర్చుకోవాలి. నేర్చుకోకుండా ఎవరికి సైకిల్ ఎవరికైనా ఎమ్మటే అలా సైకిల్ కొనుక్కొచ్చారు, ఇలా ఎక్కి తొక్కుంటే వెళ్ళిపోయారు, వచ్చిందా? రాదు. నేర్చుకోవాలి. నేర్చుకోవాలా వద్దా? నేర్చుకోవాలి. ఇది కూడా నేర్చుకోవాలి. మంచి మాటలు ఏమైనా ఉంటే రాసుకోండి, ఇంటికి పోయి ప్రాక్టీస్ చేయండి, అది పిల్లలకి చెప్పండి, పెద్దోళ్ళకి చెప్పండి, పెద్దోళ్ళు పిల్లలకి చెప్పండి. మీ ఇరుగు పొరుగు వారికి కూడా ఇలానే జాగ్రత్తగా, మధురంగా, సున్నితంగా వారికి సందేశాన్ని అందించండి. అలాంటి అదృష్టాన్ని అలా అందించినప్పుడు అల్లాహ్ తాలా మీతో ఉంటాడు. ఎవరికైనా అదొకటే కాదు, ఇంకే ఏ పనైనా నేర్చుకోలేదు. స్విమ్మింగ్, ఈత కొట్టడం రాదు, అందరు కొడుతున్నారు, వాళ్ళందరూ బాగా భలే కొడుతున్నారని చెప్పి ఒడ్డు మీద ఉన్నాడు, ఈత రాదు ఏం రాదు, నేను కూడా దూకుతా ఇట్లాంటివే కానీ చెప్పి నీళ్ళలో దూకిండు. ఏమైంది? ఏమైంది? మునిగిపోయి ఏమైంది? తర్వాత సీను గుడ్డు పెడతాడు, అవునా కదా, చచ్చిపోతాడు. ఇది కూడా అంతే, నేర్చుకోకుండా ఏదైతే చేస్తావో వాళ్ళ హృదయాల్ని గాయపరిచిన వాడు అవుతావు. ధర్మానికి నీకు నువ్వు నష్టం చేసేది కాకుండా ఇస్లాం ధర్మానికి నష్టం చేసిన వాడు అవుతావు. అంటే ఎవరితో ఏ పని అయిద్దో ఆ పని తీసుకోమని అల్లాతో దువా చేస్తున్నాను. మీ స్కిల్ ఏంటో మీరు తెలుసుకోండి, దాంట్లో మీరు అల్లా మార్గంలో దాన్ని వాడండి. ఓకే, అయితే ఎలా అందించాలి సందేశం అంటే, ముందుగా మన అందరం ఒక్కటే అనేటటువంటి విషయం మనందరికీ తెలిసిన విషయమే. దైవం కూడా అందరికీ పరిచయమే, అర్థమవుతుంది. అల్లా అంటే వాళ్ళకి సుపరిచితుడు, సుపరిచితుడు కాదు, అపరిచితుడు. హిందువులు కానీ క్రైస్తవులు కానీ అల్లా అంటే అపరిచితుడు. ఓన్లీ సాహిబులే అల్లా అల్లా అంటే వాళ్ళకి సుపరిచితుడు. ఈ విషయం మనకి ముందు మనకి తెలిసి ఉండాలి. అర్థమవుతుందా? భాషలన్నీ అల్లాయేనా, ఓన్లీ అరబీ ఒకటే అల్లాదా? భాషలన్నీ అల్లాయే అన్నప్పుడు అల్లా తఆలా ఖురాన్లో చెప్తున్నాడు, కష్టం వచ్చినప్పుడు జాగ్రత్త అండి, కష్టం వచ్చినప్పుడు, ఆపద సమయం వచ్చినప్పుడు, ప్రాణం పోతుందేమోననే భయం పట్టుకున్నప్పుడు ప్రతి మనిషి ఎటువైపు చూసి, మనమైతే అల్లా అని పైకి చూసి ఉంటాం. తెలుగు వాళ్ళు అయితే, హిందువులు అయితే పైకి చూసి ఏమంటారు? అల్లా అంటారు కదా, వాళ్ళు కూడా దేవుడు అంటారు. ఎవరిని పిలిచారు వాళ్ళు? మళ్ళీ ఒక్కడనే పిలిచారా లేకుంటే వాళ్ళ దేవుని పిలిచారా?
అంటే గుర్తుపెట్టుకోండి, ఆపద సమయంలో, కష్ట సమయంలో వారు ఎటువైపు అయితే మరలుతున్నారో వారి దైవం ఆయనే అని వారికి పరిచయం చేయండి. మీరు మర్చిపోయారు, అందుకే మీకు గుర్తు చేస్తున్నాడు. మీ గుండెలో ఉంది, మీ గుండెలో ఉంది. ఆయన ఒకే ఒక్కడు. ఆయన ఎక్కడున్నాడో ఎటు చూపిస్తారు? ఆకాశం వైపు చూపిస్తారు. అప్పుడు అల్లా అంటున్నాడు, భూమి మీద వారు పెట్టుకున్న అన్నీ కూడా మర్చిపోతారు. మర్చిపోతారు, మర్చిపోతారు. ప్రాణం పోయే సమయంలో దేవుడా, ఎందుకంటే ఈ ప్రాణం పైనుంచి వచ్చింది. తల్లి గర్భంలో పిండం తయారైంది, అర్థమవుతుందా? పంచభూతాలతోని ప్రాణం పైనుంచి వచ్చింది. అల్లా తల దూతతోని పంపించాడు. ఆ పిండానికి ప్రాణాన్ని దానం చేసి అప్పుడు శిశువుగా మార్చినవాడు అల్లా. పుట్టుక అంటే ఏంటి? పుట్టుక అంటే ఏంటి? ఈ పిండానికి ప్రాణం రెండు కలిపి ఈ యొక్క భూమి మీదకి తీసుకురావటమే పుట్టుక. పిండము ప్రాణము రెండు కలిస్తేనే పుట్టుక. లేకుంటే ఏమైంది? 6వ నెల, 5వ నెల, లేదా 4వ నెలని చెప్పేస్తారు డాక్టర్ గారు. అమ్మ గడ్డలాగుంది, పిల్లగాడు అనుకున్నాం, శిశువు అనుకున్నాం, కదలటలా మెదలటలా, ప్రాణం లేదు, ఏం లేదు, ఏం చేయాలి? తీసేయాలి. అయిపోయింది. ప్రాణం పోయిపోతే అది గడ్డ అయిపోయింది, ప్రాణం పోస్తే అది శిశువు అయిపోయింది. ప్రాణం పోసేవాడు ఆయన. ఆ ప్రాణం ఎక్కడి నుంచి వస్తుంది? పరలోకం నుంచి వస్తుంది, దైవం దగ్గర నుంచి వస్తుంది, అల్లా దగ్గర నుంచి. కాబట్టి ఆ ప్రాణానికి బాధ కలిగినప్పుడు, ఆ ప్రాణానికి కష్టం కలిగినప్పుడు, ఆ ప్రాణం పోతదేమోనని భయం కలిగినప్పుడు అది ఎక్కడి నుంచి అయితే వచ్చిందో అక్కడ ఆ దైవానికి మొరపెడుతుంది. ఈ విషయం చెప్పడం ఎంత ఈజీ ఎవరికైనా? దేవుడు ఎవరు అంటే అందరికీ ఒకే ఒక్కడు. ఆ ఒకే ఒక్కడు ఎక్కడున్నాడు అంటే అందరి హృదయాలు చెప్తున్నాయి, అందరి గుండెలు చెప్తున్నాయి. ఎక్కడున్నాడు ఆయన? భూలోకంలో ఉన్నాడా? భూలోకంలో ఉన్నాడా? ఎక్కడున్నాడు? ఎవరు చెప్తున్నారు ఈ మాట? ఎవరి హృదయం వాళ్ళకి సాక్ష్యం చెప్తుంది ముందు, అవునా కదా? ఎవరి హృదయం వాళ్ళకి సాక్ష్యం చెప్తుంది. ఆయన ఆకాశాల పైన ఉన్నాడు, భూమి మీద లేడు. భూమి మీద ఎవరికైనా దేవుడు అని అనొద్దు అని చెప్పి బైబిల్ చెప్తుంది, ఖురాన్ కూడా చెప్తుంది. అల్లా ఆకాశాల పైన ఉన్నాడు, భూమి ఆకాశాలను 6 రోజుల్లో సృష్టించానా అర్ష సింహాసనాన్ని అధిష్ఠించాడు, అవునా కదా? అదే విషయాన్ని మనకి భగవద్గీత కూడా చెప్తుంది. 10వ అధ్యాయం 8వ శ్లోకంలో చెప్తాడు, ఈ భూమి ఆకాశాలను అహం సర్వస్య ప్రభవమత్త సర్వం ప్రవర్తతే ఇతి మత్వ భజంతే మాంబుధ భావ సమన్విత. ఆ దైవం అనేవాడు ఆకాశాల పైన ఉన్నాడు, ఈ యొక్క భూమి ఆకాశాలను సృష్టించి కాలచక్రాన్ని నడిపిస్తున్నవాడు ఆయనే. భగవద్గీత కూడా అదే చెప్తుంది. బట్ ఇప్పుడు ఎవరి దేవుడు వాళ్ళకున్నాడు అనేది నిజమా అబద్ధమా? సత్యమా అసత్యమా? అసత్యంలో నుంచి సత్యంలోకి రండి అని వారిని పిలవాలి. ఇదే మంచిని స్థాపించటం. అర్థమవుతుందా? అసత్యం అంటే, అసత్యాన్ని దేంతో పోల్చాడు అంటే దైవం చీకటితో పోల్చాడు. అర్థమవుతుందా? అసత్యాన్ని చీకటితో పోల్చాడు. ప్రతిరోజు చీకటి చూస్తాం. చీకట్లో ఏం చేస్తాం మనం? చీకట్లో ఏం చేస్తాం? అందరూ ఆలోచిస్తున్నారు. చీకటి పడగానే వేడి నీళ్ళు స్నానం చేసి ఒక ముద్ద అన్నం తిని హాయిగా నిద్రపోతాం, అవునా కదా?
నిద్ర అనేది కూడా అజ్ఞానం. అంటే ఎందుకు చెప్తున్నానంటే మత్తు, నిద్ర మత్తులో నుంచి తెల్లారింది, వెలుగొచ్చింది, తెల్లారింది, లే లే తెల్లారింది, ఎక్కడికి పోవాలి? చెర్ల పోవాలి, వెంకటాపురం పోవాలి, అటు ఇటు పనికి పోవాలి, అవునా కదా, ఉద్యోగానికి పోవాలి. వెలుతురు రాగానే లేలే అని ఎలాగైతే లేపుతున్నామో, ఇక్కడ ఆ అజ్ఞానం అనే చీకటిలో నుంచి జ్ఞానం అనే వెలుగులోకి రా. దేవుడు అనే ఎవరో తెలియని స్థితిలో నుంచి దేవుడు ఒకే ఒక్కడున్నాడు, ఆయన నిన్ను సృష్టించిన వాడు, ఈ భూమి ఆకాశాలను సృష్టించిన వాడు, ఆయన్ని తెలుసుకొని ఆయన ఒకే ఒక్కడని నమ్ము, జ్ఞానంలోకి రా అని పిలిచే పని మంది. ఆ పని మనకి అప్పచెప్పాడు. అదే మంచిని స్థాపించటం. దానివల్ల నాకేంటి లాభం? దానివల్ల నాకేంటి లాభం? చచ్చిపోయిన తర్వాత వచ్చేది నాకెందుకు చెప్పు, నాకు ఇప్పుడు కావాలి. మనిషి తొందరపాటు గలవాడు, అవునా కదా? మనిషి తొందరపాటు గలవాడు. చచ్చాక స్వర్గం అంటే ఇప్పుడు నాకు రేపు బోలేదురు నాయన అంటే చచ్చాక స్వర్గం అని చెప్తున్నారు అని ఆయన అడిగే వాళ్ళకి ఎట్లా చెప్పాలి మరి? అర్థమవుతుందా? కాబట్టి దైవం అక్కడ, ఇది చాలా సున్నితమైనటువంటి అంశం. కాబట్టి మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప, అల్లా గొప్ప, ఇవన్నీ కూడా మనకి వాళ్ళకి మనకి కమ్యూనికేషన్ చెడిపోయేటటువంటి విషయం కాకుండా ఎలా చెప్పాలి అనేది ఇప్పుడు ఒక మాట హృదయం చెప్తుంది. ఆయన ఆకాశాలపైన ఉన్నాడు. ఇది అందరి హృదయాలు సాక్ష్యంగా ఉన్నాయా లేవా? గ్రంథాలు సాక్ష్యంగా ఉన్నాయా లేవా? ఉన్నాయి. ఇదే విషయాన్ని ఇంకొంచెం వివరంగా ఇప్పుడు మనం, ఆయన భూమి ఆకాశాలను సృజించాడు, మనుషులందరినీ సృజించాడు, ఆయన ఒకే ఒక్కడు అనే విషయం ఎలాగంటే ఈ యొక్క శరీరాన్ని చూపిస్తూ, ఈ సృష్టిని చూపిస్తూ ఆయన ఒక్కడేని పరిచయం చేయాలి. అర్థమైందా? ఆల్రెడీ వాళ్ళకి తెలుసు, ఒక్కడని తెలుసు. ఆ ఒక్కడి వైపు మరలి మంచి పనులు చేయండి మీరు కూడా, అప్పుడు మీతో దైవం ఉంటాడు. ఎగ్జాంపుల్ చెప్పండి, మీకు నచ్చిన ఎగ్జాంపుల్స్. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు బాగా రాత్రి అయిపోయింది. ఇక్కడ నుంచి ఇక్కడ ఫ్యాన్లు తిరగాలి, లైట్లు వెలగాలి, ఇదంతా కూడా మైక్ రావాలి. ఇదంతా అంటే ఇక్కడ నుంచి ఒక సర్వీస్ ఏరు ఎక్కడికి వెళ్తుంది? స్తంభం మీదకి వెళ్తుంది. అక్కడ కట్ అయిపోయింది వైరు, రాత్రి అయిపోయింది. ఇక్కడ ఏమైపోద్ది? ఇక్కడ ఏమైపోద్ది? చీకటి అయిపోతుంది. అయిపోద్దా అయిపోదా? అందులో ఏమైనా సందేహం ఉందా? ఏం సందేహం లేదు. అలాగే మనల్ని పుట్టించిన మన దైవంతో బంధం కట్ అయిపోతే, అర్థమవుతుంది, ఆయన ఎవరో తెలియకపోతే మన జీవితం కూడా చీకటి అయిపోతుంది. చీకటి ఏంటండి? మేము బాగానే ఉన్నాం, డబ్బులు బాగానే ఉన్నాయిగా మాకు, డబ్బులు బాగానే ఉన్నాయిగా, బలం బాగానే ఉందిగా మాకు, ఇంకేంటి చీకటి? అది టెంపరరీ, అది తాత్కాలికం. అర్థమవుతుందా? ముందుంది ముసళ్ళ పండుగ. నీ బిడ్డను చూసి మురుస్తున్నావు కదా, నీ బిడ్డ ఇంటర్కి వచ్చాక డిగ్రీకి వచ్చాక నీకు తెలుస్తుంది, నేను చెప్పక్కర్లేదు. నీ కొడుకుని చూసి ఇప్పుడు మురుస్తున్నావు కదా, మురుస్తున్నావు కదా, నా కొడుకు బంగారం, బా మయ్యే బంగారు కొండే అని ముద్దులు పెడతా కదా, పెళ్ళాక తెలుస్తుంది నీకు ముందుంది ముసలి పండుగ. అవునా కదా? నీకు అల్లా ఎవరో తెలియదు, నీ కొడుకు అల్లా ఎవరో తెలియదు, దేవుడు ఎవరో తెలియదు, మంచి పనులు అంటే ఏంటో తెలియదు. అర్థమవుతుందా? కాలం గిర్రని తిరిగి వచ్చింది. 2వ తరగతి, 3వ తరగతి, 10వ తరగతి, ఇంటర్, డిగ్రీ అయిపోయింది. ఏదో జాబ్ వచ్చిందో రాలేదో, యవనం అయితే వచ్చేసింది, పెళ్ళి అయితే అయింది, కోడలు వచ్చేసింది.
కొడుక్కి దేవుడు ఎవరో తెలియదు, తల్లికి దేవుడు ఎవరో తెలియదు, కొడుక్కి నమాజ్ ఏంటో తెలియదు, తల్లికి నమాజ్ ఏంటో తెలియదు. అప్పుడు ఏమవుతుంది? తల్లి ఏమవుతుంది? పెళ్ళాం బెల్లం అయిపోతుంది. కొత్తగా వచ్చిన పెళ్ళాం బెల్లం అయిపోద్ది. తల్లి ఏమైపోద్ది? ఏమైపోద్ది? అల్లం అయిపోద్ది. మీరు అల్లం కావాలనుకుంటున్నారా? మరి అలా కాకుండా ఉండాలంటే మొక్కై వంగనది మానయుంగున. చిన్నప్పుడే దేవుడెవరో తెలియదు, నమాజ్ ఏంటో తెలియదు, మీరు నేర్చుకోరు, మీ పిల్లలకి నేర్పకపోతే మీ జీవితాలు అంధకారం, చీకటి. కరెంటు పోయినప్పుడు ఎలా చీకటి అయితే అయిపోయిందో మీ జీవితాల్లో చీకటి రావడానికి కొంచెం మనం మనుషులం కదా, జ్ఞానవంతులం కదా. అల్లా అంటే మన మీద అల్లా ప్రేమ ఎక్కువ, అల్లా మనమంటే అల్లాకి ఎక్కువ ప్రేమ కదా, కొద్దిగా సమయం ఇచ్చాడు అంతే. ఇంకా నువ్వు మేలుకోపోతే రోజు తెల్లారుతుంది నిద్రలేస్తున్నావు, తెల్లారుతుంది నిద్రలే, చీకట్లో నుంచి రోజు వెలుతురులోకి వస్తున్నావు కానీ అజ్ఞానంలో నుంచి జ్ఞానంలోకి రాటల్లా. ఇంకెన్నాళ్ళని చూస్తాడు అల్లా తాలా మాత్రం శపిస్తాడు అంతే. కొడుకు ద్వారానో సంపద ద్వారానో చూసిన నా బలం చూసినా నా బలం చూసినా అంటారు. ఒక్క రోగం వచ్చింది లేదా ఒక్క యాక్సిడెంట్ అయింది, ఏమైద్ది? ఏమైద్ది? బలం అంతా పోయి వామ్మో వాయ్యో కుయ్యో మొర్రు అంటారు, అవునా కదా? అంటే ఇక్కడ మనం దైవాన్ని పరిచయం చేసే విధానంలో ఇదంతా ఉపోద్ఘాతం. మనమందరం ఒకటే, మన జీవితాలు మనం బాగు చేసుకోవాలంటే ముందుగా అల్లా ఎవరు అనేది మనందరికీ తెలుసు కదా. అందరికీ ఈ సృష్టిని చూపిస్తూ మీ శరీర నిర్మాణాన్ని చూపిస్తూ దైవాన్ని పరిచయం చేయండి, అప్పుడు చాలా తేలికైపోతుంది. అలా అంటున్నాడు, నేను ఈ యొక్క ఇస్లాం ఈ యొక్క సందేశాన్ని సులభతరం చేసేసాను. సూర్య బక్రా అన్నాడు, ఏంటట? సులభతరం చేసేసాను. మనమే దీన్ని కఠినం చేసుకున్నాం. సులభతరం అంటే ఏంటి అంటే అందరికీ భూమి ఒకటే, మూడు ఉన్నాయా? సాయిబుల భూమి సాయిబులకు ఉంది, హిందువుల భూమి హిందువులకు ఉంది, క్రైస్తవుల భూమి క్రైస్తవులకు ఉంది, ఉందా? అలాగా అందరికీ భూమి ఒకటే. పరిసిన వాడు ఒక్కడా ముగ్గురా ముక్కోటా చెప్పట్లేదు. దీన్ని పరిసిన వాడు ఎవరు? ఒకే ఒక్క దైవం. ఆయన మనం అల్లా అంటాం, వాళ్ళు ఏం దేవుడు అంటారు. మనం అల్లా అని వాళ్ళ దగ్గర కూడా అల్లా అని పరిచయం చేసినాం అనుకో, ఎప్పుడు వాళ్ళ అల్లా గొప్పతనమే వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళేమో వచ్చి అల్లా అంటున్నారు, వాళ్ళు ఎదురుగా ఉన్నారు, వాళ్ళు వచ్చేమో ఏసు అంటున్నారు. ఇక మాకేనా దేవుడు లేనిది, మాకేనా? వాళ్ళకి ఆ భావన వచ్చేలా చేసింది ఎవరు? కాబట్టి భాషలన్నీ ఎవరి? వాళ్ళకి చెప్పేటప్పుడు మనం ఇక్కడ ఆరాధించాలంటే అల్లా రెండు కోణాలండి. ఆచరణ భాగంలో అల్లా అనాలి, అమలు భాగంలో అల్లాహ్ అక్బర్ అని అజాయ్ వాళ్ళు గుర్తుపెట్టుకోండి. ఇది ఆచరణ భాగంలో దాన్ని లాక్ అయిపోయింది సిస్టమ్. ప్రచారంలో ఎదుటి వ్యక్తికి అర్థమయ్యేలా చెప్పాలి. అర్థమవుతుందా? అర్థమయ్యే భాషలో చెప్పాలి. ఇది సూర్య ఇబ్రహీంలో 4వ ఆయతలో 14 సూర 4వ ఆయతలో వివరంగా చెప్పడం జరిగింది. ఏ జాతిలో ప్రవక్తను పంపించినా ఆ జాతి ప్రజలు మాట్లాడే భాషలోనే సందేశం నేను వారికి వినిపించాను. ఎందుకంట?
విషయం ఏంటో అర్థం కావాలి. విషయం అంటే ఏంటి? వాళ్ళకి ఫస్ట్ ఈ జీవితాన్ని ప్రసాదించిన దైవం ఎవరో తెలియాలి. అప్పటి వరకు దైవం ఎవరో ఎప్పటి వరకు మీరు గుర్తించరో అప్పటి వరకు మీరు అజ్ఞానంలో ఉన్నట్టే, అప్పటి వరకు మీరు చీకట్లో ఉన్నట్టే. ఆ అజ్ఞానంలో నుంచి బయటికి రావాలి, అజ్ఞానంలో నుంచి జ్ఞానంలో రావాలి, చీకట్లో నుంచి వెలుగులోకి రావాలి. అంటే మనం ఈ సృష్టిని, మానవ శరీర నిర్మాణాన్ని చూపిస్తూ వాళ్ళకి సందేశం ఇస్తే తర్వాత మనం దువా చేయాలి. వల్ల నా యొక్క బాధ్యత ఉత్తమంగా నువ్వు ఒక్కడివని తెలియజేశాను, నువ్వు వారికి ఇదాయతి, నువ్వు వారికి ఇదాయతి. ఇంకా మరి అదే విషయం ఎలా చెప్పాలి? అందరికీ సూర్యుడు ఒక్కడా ముగ్గురా? ఎవరి సూర్యుడు వాళ్ళకున్నాడా? ఆయన్ని సూర్యుడిని చంద్రుడిని, అందరికీ చంద్రుడు ఒక్కడా ముగ్గురా? మరి ఈ యొక్క పగలు అందరికీ పగలు ఒకటా? ఎవరి పగలు వాళ్ళకుంది? ముందు సాహిబులకి తెల్లారింది, తర్వాత క్రైస్తవులకు తెల్లారింది, తర్వాత హిందువులకు తెల్లారింది. ఇది ఇండియా కాబట్టి హిందువులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి హిందువులకు ముందు తెల్లారింది, తర్వాత సాహిబులకి తెల్లారింది, తర్వాత క్రైస్తవ, అలా ఉందా? అందరికీ ఒకేసారి తెల్లారుతుంది. పగలు రాత్రిని నడిపించేవాడు ఒక్కడు కాబట్టే. అర్థమవుతుందా? ఇలాగా ఏది చూసుకున్నా సూచనలో ఇది సృష్టిని నడిపించేవాడు, సృష్టించినవాడు, నడిపించేవాడు ఒక్కడా ముగ్గురా ముక్కోటా? క్లియరా ఈ విషయం? ఇంకేమన్నా ఇంకా వివరంగా కావాలా? వర్షం కురిసింది, అందరికీ కురుస్తుందా? ముందు హిందువుల దేవుడు, ఇది ఇండియా కాబట్టి హిందువులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి హిందువుల దేవుడు ముందు వర్షం హిందువుల ఇళ్ళ మీద, హిందువుల పొలాల మీద కురిపించి, ఆ తర్వాత ఆయన ఆపిన తర్వాత ముస్లింల దేవుడు ముస్లింల పొలాల మీద ఇళ్ల మీద వర్షం కురిపించి, ఆ తర్వాత క్రైస్తవుల దేవుడు క్రైస్తవుల పొలాల మీద ఇళ్ల మీద వర్షం కురిపించి, ఇలా ఎవరి దేవుడు వాళ్ళకు వర్షం కురిపిస్తుంటే ఏనేంది బాబు దేవుడు ఒక్కడే అని చెప్తున్నాడు వచ్చి మాకు అని అంటానికి ఏమైనా ఛాన్స్ ఉందా? ఉందా? ఏంది స్వీటు టిఫిన్ తిన్నాక నీరసపడిపోయారా? లేదు కదా, రైట్, ఓకే. అలాగే ఇక్కడ చూసుకుంటే శరీర నిర్మాణం వద్దాం. సృష్టి నిర్మాణం, అందరికీ భూమి ఒకటే, అందరికీ పగలు ఒకటే, అందరికీ రాత్రి ఒకటే, అందరికీ కూడా వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం ఒకటే. అందరూ పుట్టేది తల్లి గర్భంలోనే. మనిషి అన్నవాడు ఎక్కడ పుట్టాలి? తల్లి గర్భంలోనే. మనిషి అన్నవాడిని వెన్నెముక నుంచి బయటికి తీసి తల్లి గర్భం అనే సురక్షిత ప్రదేశంలో చేర్చి, అర్థమవుతుందా? ముందు అది నీటి బిందువు, తర్వాత రక్తం, అవునా కదా, తర్వాత మాంసపు ముద్ద, ఆ తర్వాత రెండు కాళ్ళు, రెండు చేతులు, కళ్ళు, తల, చెవులు, అవునా కదా? ఇలాగా శరీర నిర్మాణాన్ని తల్లుల గర్భాలలో తయారు చేసేవాడు సృష్టికర్త అయిన దైవం ఒకే ఒక్కడని వారికి తెలుసు ఆల్రెడీ, వాళ్ళు మర్చిపోయారు అంతే, అవునా కదా? ఇందాక చెప్పాడు కదా మన జహూరుల్లా గారు, ఆదాం గారి యొక్క వీపు నుంచి వెన్నుముక నుంచి ఆత్మలన్నీ తీసి వారందరినీ ప్రమాణం చేపించాడు. మీ యొక్క యజమాని, మీ యొక్క దైవాన్ని నేనా కాదా అని అంటే ముమ్మాటికి మీరే మా ప్రభు అని చెప్పి అన్ని ఆత్మలు సాక్ష్యం చెప్పి ఉన్నాయి. ఉన్నాయా లేవా? ఓన్లీ సాహిబుల ఆత్మలే సాక్ష్యం చెప్పొచ్చాయా?
కాదు కదా. కాబట్టి ఇందాక ఎగ్జాంపుల్ కూడా చెప్పాడు, రోడ్డు మీద ఒక వ్యక్తి పోతున్నాడు, అతనిలో ఆత్మ ఉంది, ఆత్మని ఎవరు కలిపారు తల్లి గర్భంలో? అంటే ఇది శరీర నిర్మాణం చూసుకుంటే మనం వాళ్ళకి చెప్పాలి, నాకు కళ్ళు ఇచ్చింది ఎవరు? సింపుల్గా చెప్పొచ్చండి, సృష్టికర్త అయిన దైవం. మరి మీకు ఇచ్చింది ఎవరు? క్రైస్తవులకి ఇచ్చింది ఎవరు? హిందువులకి ఇచ్చింది ఎవరు? మనిషి అనే వాడికి రెండు కళ్ళు ఇచ్చింది ఎవరు? ఒక్కడా, ముగ్గురా, ముక్కోట? ఒకే ఒక్కడు, ఒకే ఒక్కడు. ఆయన ఎక్కడుంటాడు? ఆయనకి మనకి గల బంధం ఏంటి? దైవ పరిచయం, దైవాన్ని ఎందుకు ఆరాధించాలి, ఎందుకు నమాజ్ చేయాలి, ఎందుకు భక్తి చేయాలి, ఈ రెండు అంశాలు నేను క్లుప్తంగా అతి తక్కువ సమయంలో వివరించి ముగిస్తాను. ఇన్షాల్లా ఆమీన్. అల్లా నాకు తోడుగా ఉండాలి, మీకు కూడా తోడుగా ఉండాలి. సాహిబులకి రెండు కళ్ళు ఉన్నాయి, హిందువులకి మూడు కళ్ళు ఉన్నాయి. ఎందుకంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ వాళ్ళు ముగ్గురు కాబట్టి మూడు కళ్ళు ఇచ్చాడు. ఇక హిందువులకి నాలుగు కళ్ళు ఉన్నాయి. ఎవరి దేవుడు వాళ్ళకి కళ్ళు చూస్తే ఎవరి దేవుడు వాళ్ళకి గుర్తుపట్టడానికి ఈ యొక్క స్ట్రక్చర్ని ఇచ్చాడు. కాబట్టి ఎవరి దేవుడు వాళ్ళకే ఏమన్నాడో, మీరు దేవుడు ఒక్కడంటే మేము నమ్మం అని అంటానికి ఏమైనా ఛాన్స్ ఉందా వాళ్ళకి? లేదు.